ఒక్కసారి ఈ మొక్కను చూడండి, ఎన్ని పువ్వులు ఉన్నాయో అసలు. సో చిన్న హార్వెస్ట్ ఉంది, చేసేసుకుందాము. కొంచెం ఫాస్ట్గానే చేసేసుకుంటానులేండి, వీడియో ఫాస్ట్గానే కంప్లీట్ చేస్తాను. ఎలా వంగిపోయింది చూడండి ఈ పువ్వు, ఒక్క నిమిషం చూడండి. ఇదిగో ఇది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. అట్లా చాలా పువ్వులే ఉన్నాయి. హార్వెస్టింగ్ స్టార్ట్ చేసేద్దాం. ఈ చిన్న పువ్వులతో లాభం ఏంటంటే ఇగో ఇదే, చాలా పువ్వులు వస్తాయి చిన్న చిన్న చెట్లకైనా. ఎప్పుడైనా కుంపట్లలో మొక్కలు పెంచాలనుకునే వాళ్ళు ఇట్లాంటి మొక్కల్ని పెంచండి, ఎందుకంటే మంచిగా పువ్వులు వస్తాయన్నమాట. ఇగో ఎన్ని పువ్వులు వచ్చినాయి చూడండి, 5 పూలు. అది కాక మల్టీ కలరు, ఇవి ఆరెంజ్, ఈ 2, ఇది కొంచెం మీడియం కలరు, ఇది పింక్. ఎంత బాగా వచ్చినాయి కదా. ఇవి ఉల్లికాడలు మన గార్డెన్లోనే హార్వెస్ట్ చేసిన. రండి ఇప్పుడు మమ్మీకి అయితే ఇద్దాం ఈ పువ్వుల్ని. గార్డెన్లో హార్వెస్ట్ చేసినట్టువైతే ఇవే అన్నమాట. కొన్ని పువ్వులు, అలాగే కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ ఇంకా ఇంట్లోకి అయితే తెచ్చేసుకున్నాము. ఇవి పూజకు పెట్టుకోవచ్చు పూలు. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్తో ఏదో ఒకటి, సారీ స్ప్రింగ్ ఆనియన్స్తో ఫ్రైడ్ రైస్ ఏదో ఒకటి చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ ఒక శంకు పువ్వు కూడా ఉంది. ఇదిగో ఇది మల్టీ పెటల్ అనమాట, భలే ఉంటుంది అసలు కలరు. ఇక్కడ కొన్ని ఉన్నాయి. మమ్మీ పూజ చేసింది ఇప్పుడే తులసి చెట్టుకి. చూడండి ఎంత అసలు ఎట్లా చిగుర్లు వచ్చినాయో మొక్కలైతే, చాలా చాలా పూసేలాగే ఉన్నాయి పువ్వులు. ఇదిగో ఒక శంకు పువ్వు వచ్చింది. మనకు పూజకైతే పువ్వులు దొరుకుతున్నాయి, కానీ పెద్ద పెద్ద హార్వెస్ట్లు అయితే అవ్వడం లేదు. ఇప్పుడు ఈ పువ్వుని ఇంకొక 2 రోజులు ఉన్నిద్దాంలే, కానీ భలే క్యూట్గా ఉన్నాయి కదా. క్యూట్గా అయితే బాగున్నాయి మొక్కలు. ఓకే, ఇంకా ఈ 2 పువ్వులు కూడా నెక్స్ట్ హార్వెస్ట్ కొనిచ్చుకుందాము. సో ఈ రోజైతే హార్వెస్ట్ చిన్న హార్వెస్టే. కొన్ని నీలాంబరాలు, ఒక 5 గులాబీలు, ఒకటి శంకు పువ్వు, అలాగే కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్. స్ప్రింగ్ ఆనియన్స్ అంటే చామంతి చెట్లలో వచ్చినాయి అవి. నేను వేయలేదు, అవి చచ్చిపోయి వస్తున్నాయి, అవి చచ్చిపోయి వస్తున్నాయి, కానీ నేనైతే వేయలేదు. కానీ ఈరోజు హార్వెస్ట్ చేసిన.
Hello, welcome to my channel. Good morning అందరికీ. ఏంటి అక్కడ హార్వెస్ట్ చేసిన అనుకుంటున్నారా? అదే నీలాంబరీలు అయితే హార్వెస్ట్ చేసిన, కానీ గులాబీలు ఇంకా చేయలేదు. ఒకసారి ఈ మొక్కను చూడండి, ఎన్ని పువ్వులు ఉన్నాయో అసలు. సో చిన్న హార్వెస్ట్ ఉంది, చేసేసుకుందాము. కొంచెం ఫాస్ట్గానే చేసేసుకుంటానులేండి, వీడియో ఫాస్ట్గానే కంప్లీట్ చేస్తాను. ఈ మొక్కను చూడండి ఎట్లొచ్చేసిందో అన్ని పువ్వులు. అసలు ఎన్ని పువ్వులు వచ్చేసినాయి కదా, భలే వచ్చినాయి. అలాగే ఇక్కడ 2 వైట్ గులాబీలు కూడా వచ్చినాయి. అండ్ ఈ కొమ్మలు, అసలు ఈ చెట్లు చూడండి చిగుర్లు, ఒక్క నిమిషం, అదిగో ఎట్లా చిగుర్లు వచ్చినాయి చూడండి, మీరే చూడండి అసలు ఎన్ని చిగుర్లు వచ్చినాయి కదా. అసలు ఇంక ఇవన్నీ పువ్వులు పూసినాయంటే అబ్బా పెద్ద పెద్ద హార్వెస్ట్లే ఇంక మనకి. అది కాక పువ్వులు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట, అదిరిపోతుంది చూడండి మొత్తం. అసలు వర్షాలు ఒకటి భలే పడుతున్నాయా మన తగ్గట్టు, భలే ఉంది అసలు చూడ్డానికి, అసలు అద్భుతము అద్భుతం. చూడండి ఈ చెట్టు ఎంత చిన్నగా ఉందో కానీ ఎన్ని పువ్వులు ఇచ్చిందో. ఆల్రెడీ నేను మొన్న కూడా ఒక 3 గులాబీలు హార్వెస్ట్ చేసేసిన, 3 4. కొన్ని కొన్ని ఇంకా విడిగిపోయినప్పుడు ఏం చేస్తాం చెప్పు, వీడియోలు తీసే వరకు ఉండమన్నమాట. ఎందుకంటే మళ్ళీ వేరే పువ్వులకి ప్లేస్ కోసం. ఇది చూడండి ఎలా వంగిపోయింది చూడండి ఈ పువ్వు, ఒక్క నిమిషం చూడండి, ఇదిగో ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. అట్లా చాలా పువ్వులే ఉన్నాయి. హార్వెస్టింగ్ స్టార్ట్ చేసేద్దాం. ఈ చిన్న పువ్వులతో లాభం ఏంటంటే ఇగో ఇదే, చాలా పువ్వులు వస్తాయి చిన్న చిన్న చెట్లకైనా. ఎప్పుడైనా కుంపట్లలో మొక్కలు పెంచాలనుకునే వాళ్ళు ఇట్లాంటి మొక్కల్ని పెంచండి, ఎందుకంటే మంచిగా పువ్వులు వస్తాయన్నమాట. ఇగో ఎన్ని పువ్వులు వచ్చినాయి చూడండి, 5 పూలు. అది కాక మల్టీ కలరు, ఇవి ఆరెంజ్ ఈ 2, ఇది కొంచెం మీడియం కలరు, ఇది పింక్. ఎంత బాగా వచ్చినాయి కదా. ఇవి ఉల్లికాడలు మన గార్డెన్లోనే హార్వెస్ట్ చేసిన. అలాగే ఒక నీలాంబరం పువ్వు ఉంది, తీసుకొని వద్దాము. ఇదిగో చూడండి కనకాంబరాల చెట్లు మళ్ళీ నాటిన, అవి పోయింటే. అలాగే చెండు పూల చెట్లు కూడా నాటుకున్నాం. ఇంకా ఇక్కడున్న 2 చామంతిలు ఉండే కదా, అవి 3 మేల్ ప్లాంట్స్ అవి తీసేసిన. అలాగే ఇక్కడ ఒక శంకు పువ్వు కూడా ఉంది. ఇదిగో ఇది మల్టీ పెటల్ అనమాట, భలే ఉంటుంది అసలు కలరు. ఇక్కడ కొన్ని ఉన్నాయి, మమ్మీ పూజ చేసింది ఇప్పుడే తులసి చెట్టుకి. చూడండి ఎంత అసలు ఎట్లా చిగుర్లు వచ్చినాయో మొక్కలైతే. చాలా చాలా పూసేలాగే ఉన్నాయి పువ్వులు. ఇదిగో ఒక శంకు పువ్వు వచ్చింది. మనకు పూజకైతే పువ్వులు దొరుకుతున్నాయి కానీ పెద్ద పెద్ద హార్వెస్ట్లు అయితే అవ్వడం లేదు. ఇప్పుడు ఈ పువ్వుని ఇంకొక 2 రోజులు ఉన్నిద్దాంలే, కానీ భలే క్యూట్గా ఉన్నాయి కదా. క్యూట్గా అయితే బాగున్నాయి మొక్కలు. ఓకే, ఇంకా ఈ 2 పువ్వులు కూడా నెక్స్ట్ హార్వెస్ట్ కొనిచ్చుకుందాము. సో ఈ రోజైతే హార్వెస్ట్ చిన్న హార్వెస్టే. కొన్ని నీలాంబరాలు, ఒక 5 గులాబీలు, ఒకటి శంకు పువ్వు, అలాగే కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్. స్ప్రింగ్ ఆనియన్స్ అంటే చామంతి చెట్లలో వచ్చినాయి అవి. నేను వేయలేదు, అవి చచ్చిపోయి వస్తున్నాయి, అవి చచ్చిపోయి వస్తున్నాయి, కానీ నేనైతే వేయలేదు. కానీ ఈరోజు హార్వెస్ట్ చేసిన సింపుల్గా. ఓకే, మరి చిన్న వీడియో, చిన్న హార్వెస్ట్. మేబీ ఇంకొక 2-3 హార్వెస్ట్ల తర్వాత పెద్ద పెద్ద హార్వెస్ట్లు అవుతాయేమో, ఎందుకంటే ఇంకా పాపం మొక్కలు చిన్నవి కదా. ఇంకా రండి, లేట్ చేయకోకుండా ఇంట్లోకి తీసుకొని పోయి ఈ పువ్వులన్నీ ఇచ్చి పూజ చేయమన్నాం మమ్మీని. మీరు కూడా అంతే, ఇట్లా సింపుల్గా ఆర్గానిక్గా ఇంట్లో ఉన్న పువ్వులతోనే పూజ చేసుకోండి. అంటే బయట పువ్వులతో కూడా చేసుకోవచ్చు, కానీ ఇంట్లో పువ్వులు ఉంటే ఇంకా బాగుంటుంది కదా, పూజ ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. సరే మరి చిన్న హార్వెస్టింగ్ వీడియో, కానీ పువ్వులు చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. రండి ఇప్పుడు మమ్మీకి అయితే ఇద్దాం ఈ పువ్వుల్ని. ఇదిగో చూడండి, మనం ఈరోజు గార్డెన్లో హార్వెస్ట్ చేసినట్టువైతే ఇవే అన్నమాట. కొన్ని పువ్వులు, అలాగే కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ ఇంకా ఇంట్లోకి అయితే తెచ్చేసుకున్నాము. ఇవి పూజకు పెట్టుకోవచ్చు పూలు. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్తో ఏదో ఒకటి, సారీ స్ప్రింగ్ ఆనియన్స్తో ఫ్రైడ్ రైస్ ఏదో ఒకటి చేసుకోవచ్చు అనమాట. ఓకే, మరి ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.